ఏం మాట్లాడు.
నా పేరు మల్లికార్జున, కడితోట గ్రామం. నిన్న ఏదైతే సోషల్ మీడియాలో వచ్చిందో, మా అన్న పేరు లక్ష్మణ, బీజేపీ లక్ష్మణ అంటారు. నిన్న సోషల్ మీడియాలో వచ్చిందంతా దుష్ప్రచారం. మా అన్న ఎదుగుదలను చూసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. గత 70 సంవత్సరాల నుంచి మా తాతలు, మా తండ్రులు, మేము ఆ భూమి సాగు చేసుకుని బతుకుతున్నాము. అది కబ్జా చేస్తారనేది అవాస్తవము. దాంట్లో ఎలాంటి నిజాలు లేవు. మా తాతల నుంచి మా అన్న వాళ్ళు, మేము నలుగురు అన్నదమ్ములు, మా అన్నలు, మా చిన్నాయన కొడుకులు ఇద్దరు, అప్పటి నుంచి దాంట్లోనే సాగు చేసుకొని బతుకుతున్నాం.
ఆన్లైన్లో పేర్లు వచ్చినాయి కదా, మళ్ళీ మీ కుటుంబ సభ్యుల పేర్లు వచ్చినాయి కదా, మరి అది ఎట్లా?
సారోళ్ళు ఎవరన్నా రీసర్వేకి వచ్చినప్పుడు పక్కన పొలం వాళ్ళు ఎవరు సాగు చేస్తున్నారంటే పలానా వాళ్ళ పేర్లు అని చెప్పింటే కానీ వచ్చింటాం సార్. మేమైతే ఎలాంటి ఆన్లైన్లో ఎక్కించుకోలేదు.
కంచె వేసేటప్పుడు మీరు పేపర్లు చూడలేరా?
అదేం చూడలేం సార్.
ఇప్పుడు అది
మా పొలంలో నా పశువులు వస్తాయని, జింకలు వస్తాయని కసి కంచేసుకున్నాం.
ఆ చేను దాటి మరి కొన్ని రైతులు వేరే చేనులకు పోతాయి. ఆ రస్తాన్ని మీరు బంద్ చేసినారని వాళ్ళు
ఇంకా ముందు
లేదు సార్, మామూలుగా తిరగలాడినాకైతే రస్తా వదిలినాము. మా వాళ్ళకి దారి ఇబ్బంది అంటూ ఎటువంటిది ఇబ్బంది అయితే చేయలేదు.
అంటే ఇనాం భూమి అంటే గ్రామం మొత్తానికి అర్హత ఉంటుంది అందరికైతే, అంటే గ్రామ ప్రజలందరి మీద ఆధారపడి ఉంటుంది. గతంలో అదే దానికోసమే వదిలిపెట్టింటారు.
అవును.
అంటే గ్రామ ప్రజల ఆమోదం, ఎలాంటి ఆమోదం లేకుండా, ఏం తెలుపుకోకుండా కంచె వేయడంలో మీరు అంటే ఎవరు తెలిపి కంచె వేసినారు?
ఎవరికేం తెలియలేదు సార్. ఆ పశువులు వస్తున్నాయని కసి పశువులు బెడదకే కంచేసినాం.
పంట
పంట ఇబ్బంది, పంట తినిపోతాయని కంచేసినాం.
మీ పేరు?
మల్లికార్జున సార్.
ఏ ఊరు మీది?
కడితోట.
రైట్.
నా పేరు కడితోట. నిన్న లక్ష్మణ, బీజేపీ లక్ష్మణ.
మీ పేరు?
నిన్న వైసీపీ వాళ్ళు మా తాతల నుంచి మేము అనుభవంలో ఉన్నాం. అనుభవంలో ఉంటే వాళ్ళు మీరు కబ్జా చేసినారని చేసినారు మా మీద. మేమేమంటే కబ్జా మా తాతల నుంచి మేమే చేసుకుని వచ్చినాము, మా తాతల నుంచి.
సర్వే నంబర్ ఏమన్నా?
సర్వే నెంబర్ 70.
70.
70.
ఎన్ని ఎకరాలు ఉంది మొత్తం?
7 ఎకరాలు సార్, 7 ఎకరాలు 50 సెంట్లు.
7 ఎకరాలు 50 సెంట్లు ఏదో ఆన్లైన్ మీ వాళ్ళ అంటే మీ కుటుంబ సభ్యుల పేర్లు ఎక్కించుకున్నారని చెప్పి.
సార్, మేమే ఎక్కించుకోవాలి సార్. ఇప్పుడు రీసర్వే జరుగుతుంది. అది ఎవరిదంటే పలానా ఇట్లా వాళ్ళని చెప్పింటే అట్లా ఏమైనా జరిగింటే కౌలు చేస్తుంటే అని చెప్పింటారు. కానీ అనుభవం అంటే మా తాతల నుంచి మేమే ఉన్నాం.
దాంట్లో ఏదో కొనుగోలు అని ఉందని చెప్పి
ఇట్లా కొనుగోలే మేమేం చేసుకోలేదు సార్. మేము కొనుగోలు చేసుకోలేదు. రీసర్వే జరిగింది కదా, అది ఏమన్నా ఎవరిదంటే పలానా ఇట్లా వాళ్ళని చెప్పింటారు సార్. మా తాతల నుంచి మేమే ఉండాము, అది ఉండేది. ఆ దేవరు ఏమన్నా అయితే మా పెద్దవాళ్ళు ఆ దేవరు వచ్చినప్పుడు వాళ్ళు ముందరుండి దగ్గరుండి చేపిస్తుంటారు పని.
గుర్తుకు చేస్తున్నారు అయితే.
అంటే మీ పెద్దవాళ్ళ నుండి అదే.
అది వాళ్ళకి వచ్చినప్పుడు దాన్ని ఖర్చులకు ఇస్తారు. దానికి ఏమన్నా ఉంటే దానికి చేసి పెడుతుంటారు సార్ దేవతలకి.
గుత్త అమౌంట్ అయితే ఎవరికి ఇవ్వడం?
ఎవరు వేయడం లేదు. మా తాతల నుంచి ఎవరికి వేయడం లేదు. అది ఏమన్నా దేవరైతే వాళ్ళకి వచ్చినప్పుడు దాన్ని ఖర్చు పెడుతుంటారు మా తాత.
చేసినారని చెప్తున్నారు.
ఆ కంచి అంటే జుముకులు వస్తున్నాయి సార్, పశువులు అవి వస్తుంటే వేసినాం సార్. మేము 5 మంది ఉన్నాం సార్. 5 మంది ఉన్నాం. నాకు వచ్చి ఎకరన్నర ఉండదు సార్. ఎకరన్నర దాంట్లో ఇంక పంట సరిగా లేకుంటే చెట్లు వేస్తున్నాం సార్. చెట్లు వేసడానికి పశువులు జింకులు ఆవులు వస్తావని వేసినాం సార్. అంతే మేము వేసింది.
గ్రామస్తులు, సర్పంచ్ వాళ్ళందరూ కలిసి స్టేషన్ పోయి కలిసి ఇట్లా అంటే కంచె వేసినాడు, వాళ్ళ పేరు ఆన్లైన్ లో ఎక్కించినారు అనే ప్రధాన ఆరోపణతోనే ఈరోజు
సార్ మేమేంటే ఆన్లైన్లో ఎటువంటి ఎక్కించుకోలేదు. అది ఏమైనా రీసర్వే ఏమైనా జరిగింటుందో మాకు తెలియదు. అవకతవకలు పెత్తనం స్టేషన్ పోయింటే మేము పోయి వచ్చినాం. పోయి వచ్చి మేడం దగ్గర సార్ దగ్గర కలిసి ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి ఏం చెప్పినారంటే మీరు రాండి అంటే మేము ఏరే ఊర్లో ఉన్నాము వస్తామంటే మేము సార్ వాళ్ళకి చెప్పినా మేడం చెప్పినా వస్తే ఫోన్ చేయండి సార్ అని చెప్తే ఫోన్ చేసి చెప్పినా మేడం చెప్పినా సార్ చెప్పినారు. ఆ స్టేషన్ కానీ పోయి వచ్చినాం మేము.
రీసర్వే జరిగినా కానీ దాంట్లో పేరు వచ్చి కొనుగోలు చేసినారు అనేసి ఉంది.
లేదు సార్, మేమేం చేయలేదు, మాకు తెలియదు సార్. మాకంటే రీసర్వే జరిగింది, అది కొనుగోలు మాకు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు.
దాంట్లో ఉండే పేర్లు మీ మీ కుటుంబ సభ్యులు?
మా కుటుంబ సభ్యులు, మా కుటుంబ సభ్యులు సార్.
మీ పేరు?
లక్ష్మణ.
ఎవరు మీది?
కడితోట.